Hi friends, welcome to our channel Bhimavaram Ruchulu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చండి చిన్న చేపలండి ఇవి. ఈ చందువాలు అంటారు, బాగా చిన్న చిన్నవి అన్నమాట. దీంతో ఇగురు కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, యాలకులు అన్నీ కలిపి చేసిన పేస్ట్ అండి ఇది. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పసుపు, కారం వేస్తున్నాను. 3 స్పూన్లు దీంతో కారం వేసాను. ఆయిల్ వేస్తున్నాను. ఉల్లిపాయ మెత్తగా గ్రైండ్ చేసిన ఒక ఉల్లిపాయ అండి ఇది పేస్టు. తక్కువ ఉల్లిపాయ వేస్తాను, మీకు తెలుసు కదా, కూర బాగుంటుంది ఇలా చేసుకుంటే. రుచికి సరిపడ్డ ఉప్పు, కళ్ళుప్పు వేసాను. ఇలా చేసుకుంటే అండి కర్రీ పాతకాలం నాటు అమ్మాళ్ళు అలా చేసేవాళ్ళండి. ఈ కర్రీ నేను ఎప్పుడు ఎక్కువగా ఇలాగే చేస్తాను. ఇలా చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది, మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ చిన్న చేపలు అనుకుంటామండి, దీనికి ఒకటే ముళ్ళు ఉంటుంది, ముళ్ళు ఉండవు, చిన్నపిల్లలైనా ఈజీగా తినేయచ్చు. ఉన్న ముళ్ళు కూడా మెత్తగా ఉంటుంది. ఇది చాలా టేస్టీ అయిన కర్రీ అండి. ఇలా ఎవరన్నా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎక్కువగా ఈ టైంలో వర్షాకాలంలోనే ఈ చేపలు వస్తాయండి. మళ్ళీ మళ్ళీ మనకు కావాలన్నా కూడా దొరకవు. మీరు తెప్పించి ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఈ కర్రీ చాలా ఈజీ అండి, సింపుల్, ఏం లేదు. చేపలు చేసుకుంటే అన్ని ఇంట్లో ఉంటే ఒక 10 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత ఈజీగా కలిపేసానో. అంతేనండి. ఇంకా దీంట్లో వాటర్ పోసుకుందాం. ఇదిగోండి పచ్చిమిర్చి ఒక 4 వేసాను, నాట్లు పెట్టాను. ఇది ఇంకోసారి వాటర్ పోసాం కదా, ఇంకోసారి సరిగ్గా కలిపేసుకుంటే ఒక 10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా తప్పకుండా ఈ వర్షాకాలంలో వచ్చే ఈ చేపల్ని మిస్ అవ్వద్దు ఎవరును, ఒకసారి ట్రై చేయండి. పెట్టేసానండి, ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల్లో అయిపోతుంది. 5 నిమిషాలు ఫుల్ ఫ్లేమ్ మీద పెట్టి తర్వాత సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలాగా రెడీ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేశాను, దగ్గరకు వచ్చాక చూపిస్తానండి.
ఇది చూడండి ఎలా అవుతుందో. ఈ టైంలో మనం గట్టి పెట్టకూడదు, ఇలా మామూలుగా కుదుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకుందామండి. దగ్గరికి వచ్చేసింది కదా, ఉప్పు అయితే సరిగ్గా ఉంది. కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. చూడండి కొత్తిమీర అయితే వేస్తున్నాను. రెడీ అయిపోయింది ఎమ్మి ఎమ్మీగా ఉండే చందువా చిన్న చేపల కర్రీ అన్నమాట, ఇగురు అన్నమాట. చాలా బాగా వచ్చిందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి.